అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
భర్త హత్యకు 20 లక్షలతో సుపారీ. రాజా రఘువంశీ హత్య కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు. మర్డర్ ప్లానింగ్లో భాగంగానే హనీమూన్ ట్రిప్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Honeymoon Murder కేసులో నిందితురాలు భార్యనని, భర్త హత్యకు 20 రూపాయలు లక్షలతో సుపారీ కుదుర్చుకుందని తాజాగా బయటపడింది. రాజా రఘువంశీని అంతమొందించాలని సోనం తన ప్రియుడితో కలిసి ప్లాన్ చేసిందని పోలీసులు తెలిపారు. ఇందులో భాగంగానే హనీమూన్ వెళ్లామని పట్టుబట్టిందని చెప్పారు. ఇండోర్లోని తమ కుటుంబానికి చెందిన కంపెనీ వర్కర్లను షిల్లాంగ్ పిలిపించి నిందితులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ ప్లాన్ అమలు చేసిందని తెలిపారు. ఈ వ్యవహారం మొత్తాన్ని సోనం ప్రియుడు రాజ్ కుస్వాహా ఇండోర్ నుంచే పర్యవేక్షించాడని వివరించారు. మే 23న షిల్లాంగ్లోని అటవీ ప్రాంతంలో రాజా రఘువంశీ మర్డర్ జరగగా భర్త శవాన్ని లోయలో పడేయడంలో సోనం హంతకులకు సాయం చేసిందని, ఆపై మే 25న ఇండోర్ తిరిగి వచ్చి సిటీలోనే తలదాచుకుందని పోలీసులు చెప్పారు. కొత్త జంట కనిపించకుండా పోవడంపై రాష్ట్రంలో కలకలం రేగగా మేఘాలయ పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నెల 2న రాజా మృతదేహాన్ని గుర్తించి ఆయన కుటుంబ సభ్యులకు అందజేశారు. రాజా అంత్యక్రియల్లో సోనం ప్రియుడు రాజ్ కుస్వాహా పాల్గొన్నాడని పోలీసులు తర్వాత గుర్తించారు. మే 23న ఏం జరిగిందంటే, హనీమూన్ కోసం మేఘాలయ వచ్చిన రాజా, సోనం మే 22 రాత్రి నాంగ్రేడ్ గ్రామంలో ఓ హోమ్ స్టేలో బస చేశారు. మే 23న ఇద్దరూ ట్రెక్కింగ్ కోసం వెళ్లారు. అప్పటికే కిరాయి హంతకులు ఆకాశ్, ఆనంద్, వికాస్ షిల్లాంగ్ చేరుకున్నారు. వారిలో ఒకరితో సోనం ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ తన లైవ్ లొకేషన్ షేర్ చేస్తూ వచ్చింది. ట్రెక్కింగ్కు బయలుదేరిన రాజా, సోనంలకు మార్గమధ్యలో ఈ ముగ్గురూ కలిశారు. తాము కూడా ట్రెక్కింగ్ కోసమేనని రాజాను మాటల్లో పెట్టి జనసంచారం లేని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ సోనం ఆదేశాలతో ముగ్గురూ రాజాపై కత్తితో దాడి చేసి చంపేశారు. ఆపై రాజా మృతదేహాన్ని లోయలో పడేసేందుకు సోనం వారికి సాయం చేసింది. తర్వాత నిందితులు ఎవరిదారిన వారు వెళ్లిపోగా సోనం తొలుత గువాహటికి, అక్కడి నుంచి మే 25న ఇండోర్ చేరుకుంది. ప్రియుడు రాజ్ కుస్వాహా తన కోసం అరేంజ్ చేసిన ఓ గదిలో తలదాచుకుంది. ఆదివారం అర్ధరాత్రి ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్ సమీపంలో ఓ డాబా వద్ద పోలీసులకు సరెండర్ అయింది. అయితే ఇండోర్ నుంచి సోనం ఘాజీపూర్ ఎలా చేరుకుందనే వివరాలు ఇంకా తెలియరాలేదు.
ప్రస్తుతం సోనంను, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా, హంతకులు ఆకాశ్, ఆనంద్, వికాస్ను పోలీసులు విచారిస్తున్నారు. ఈ కేసు మే 21, 2025న మేఘాలయలో హనీమూన్ స్టార్ట్ అయి మే 23న మర్డర్ జరిగింది. మే 26న సోనం ఇండోర్ తిరిగి వచ్చింది. జూన్ 2న రాజా మృతదేహం గుర్తించబడింది. మేఘాలయ పోలీసులు సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారు. సోనం సరెండర్ తర్వాత ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా, హంతకులు ఆకాశ్, ఆనంద్, వికాస్లను అరెస్టు చేశారు. చార్జ్ షీట్లో 5 మంది నిందితులు సోనం, రాజ్, ఆకాశ్, ఆనంద్, వికాస్. రాజా కుటుంబం ఉరి శిక్ష కావాలని డిమాండ్ చేస్తోంది. సోనం సోదరుడిని చంపించడానికి ఎందుకు ఒప్పుకుందనే ప్రశ్నలు లేవని, పెళ్లి తర్వాత ప్రియుడితో పారిపోవచ్చుగా అని చర్చలు జరుగుతున్నాయి. రాజా అంత్యక్రియల్లో రాజ్ కుష్వాహా సోనం తండ్రిని కాన్వోయ్ చేస్తూ కనిపించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. నివారణ చర్యలు, సలహాలు. 1. వివాహాల ముందు కుటుంబ నేపథ్యం, మానసిక స్థితి తనిఖీ చేయాలి. 2. అనుమానాస్పద ప్రవర్తన గమనించినప్పుడు 100 పోలీస్ నంబర్కు సమాచారం అందించాలి. 3. మహిళలు, యువతలు వివాహేతర సంబంధాలు, హత్య ప్లాన్లు ఎదుర్కొంటే 181 హెల్ప్ లైన్ సంప్రదించాలి. 4. ట్రెక్కింగ్, ట్రిప్లలో లైవ్ లొకేషన్ షేర్ చేసుకోవడం, ఎమర్జెన్సీ కాంటాక్ట్లు ఉంచుకోవాలి. 5. కుటుంబాలు వివాహాల్లో మానసిక కౌన్సెలింగ్ తప్పనిసరిగా చేయాలి.